కాలోజీ గారు అన్నట్టుగా అధికారం ఉన్నదని అద్దుపద్దు లేక అన్యాయ మార్గాలను అర్జింప చూసిన అచ్చి వచ్చే రోజులు అంతమైనాయి అచ్చి వచ్చే రోజులు అంతమైనాయి అని చెప్పేసి ఎస్ మీ దాంట్లోనే ఉన్నా మీరు చేసిన పాపాలని చెప్తా మీ దాంట్లోనే ఉన్నా మీరు చేసిన పాపాలని చెప్తా ఇంటి ఓపుకుందా ఇనే ఓపుకుందా ఇనే ఓపుకుందా మనిషిగా చూడలేనటువంటి మిమ్ముల్ని వదిలిపెట్టి ఆదరించే కాంగ్రెస్కి వచ్చినాను అవమానించబడ్డ మీ కానించి ఆదరించే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన అధ్యక్ష నన్ను గెలకొద్దు మిమ్మల్ని గెలికించుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్న అధ్యక్ష అధ్యక్ష ఈరోజు కాలోజు గారు మాటల్ని ఒకసారి గుర్తు చేస్తూ తెలంగాణలో ప్రజాపాలన తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రభుత్వం ఏర్పడి ఏర్పడినటువంటి ప్రభుత్వం ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తుండగానే ప్రగతి భవన్ ముళ్ళకంచెలు బద్దలయ్యి తెలంగాణ వచ్చినాడు ప్రజలు ఎలాంటి స్వేచ్ఛతో ఉన్నారో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు తెలంగాణ సమాజం అంతా స్వేచ్ఛావాయుల్ని పీల్చుకుందని సగర్వంగా నేను తెలియజేస్తున్న అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాయులు పీల్చుకుంటున్న పీల్చుకుంటూ ప్రగతి భవన్ బద్దలు కొట్టిని ప్రజాపాలన శ్రీకారం చుట్టిందని సగర్వంగా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ప్రగతి భవన్ ఏ ప్రజల ఆకాంక్షల కోసం నిర్మించబడదని చెప్పిరో ఆ ప్రజలకు ప్రవేశం లేనటువంటి సందర్భంలో ఆ ప్రజలకు ప్రవేశం కరువైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలుకొని అనేక ఉద్యమాలు అనేక పో పోరాటాలు ఏ దొరల దోపిడీలకు వ్యతిరేకంగానైతే సాగినాయో ఆ దొరల గడిలలాగా నిర్మించబడి ప్రజలకు దూరమైనటువంటి ప్రగతి భవనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆ ప్రగతి భవను గోడలు బద్దలు కొట్టి ప్రజల సంక్షేమం కోసం జ్యోతిరావు పూలే భవన్గా మార్చి ప్రజలు ఏ సమస్యన్నా ఏ అంశానైనా స్వేచ్ఛగా పోయి చెప్పుకునేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కల్పించిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష అనేక సందర్భాల్లో మాట్లాడుతుంటే చూసినాం రోజు ప్రగతి భవను కంచె బద్దలైతున్నప్పుడు ఇది మేమేసింది కాదు ఫలాని వాళ్ళు వేసిందని చెప్పేసి చెప్పారు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాంటి వాతావరణం ఉన్నది కాబట్టే తెలంగాణ ప్రజలు కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణలో పది సంవత్సరాల పాటు ఇంకా అదనపు కంచెనేసుకొని పరిపాలన కొనసాగించారు తప్ప ఎందుకు అది తీయాలనే ఆలోచన మీకు రాలేదు ఎందుకు తొలగించాలనేటువంటి ఆలోచన మీకు రాలేదు ఎందుకు ప్రజల సంక్షేమం కోసం ప్రజలకు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలనే ఆలోచన రాలేదు అని ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష అనేక చెప్పారు అధ్యక్ష రోజు చాలా అంశాలని మాట్లాడుతున్నాడు అధ్యక్ష ఈ ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రజలు ఏర్పాటు చేసుకున్న ప్రజలు నిర్మించుకున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని రెండు నెలల్లో ప్రగడతాం ఆరు నెలల్లో ప్రగడతాం అధ్యక్ష పడగొట్టడానికి కూలగొట్టడానికి ప్రభుత్వ బిల్డింగులు కాదు ప్రభుత్వ భవనాలు కాదు ప్రజల మనోభావాలు ప్రజల ఆకాంక్షతో ఏర్పడినటువంటి ప్రజల విశ్వాసాలతో ఏర్పడినటువంటి ప్రజల నమ్మకాలతో ఏర్పడినటువంటి ప్రజల వెయ్యి కళ్ళతో ఆశతో చూస్తూ ఆ ప్రజల ఆశలు నెరవేర్చడం కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి చాలా గర్వంగా చెబుతున్నాయి అధ్యక్ష